నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు సార్?
ఫైన్.
ఓకే సార్, ఈ మధ్య కాలంలో నేను కొన్ని వీడియోస్ కూడా చూశాను అండ్ కొంతమంది అయితే చే- చేస్తుందే చెప్తున్నాను. ఇప్పుడు మనం జిమ్ అన్నది ఎక్సర్సైజ్, బాడీ ఫిట్గా ఉంచుకోవడానికి. కొంతమంది జంక్ ఫుడ్ అదంతా తీసుకొచ్చి ట్రెడ్మిల్ చేస్తూ తినేస్తున్నారు. ఏమైనా అంటే ఎలా ఫ్యాట్ లాస్ అవుతావు అంటే, "ఏ, ఇలా చేసేస్తున్నాం కదా ట్రెడ్మిల్ అని చెప్పి అంటున్నారు.
ఓకే,
ఇలా వాక్ చేసేస్తే ఏం కాదు, తింటూ అయిపోద్ది అని అంటున్నారు. అండ్ కొన్ని ఫన్నీ వీడియోస్ కూడా మనకి ఇన్స్టాగ్రామ్స్లోని యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తున్నారు. చూసి నేనైతే షాక్ అయ్యాను. అసలు ఇలా ట్రెడ్మిల్ మీద వాక్ చేస్తూ ఈ జంక్ ఫుడ్ అనేది తినొచ్చా? చిప్స్ తినేస్తున్నారు, ఇంకేదో బూస్టర్ అని చెప్పి స్వీట్నెస్ ఉంటుంది, అది తినేస్తున్నారు. సో ఇలా ఇది కరెక్ట్ అని అంటారా?
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పర్పస్ ఏంటని చూడాలి మనం.
ఉమ్.
సో కొంతమంది ఏంటంటే దాన్ని ఒక జస్ట్ ఒక టైం పాస్ కోసం అలా you know Jog చేసుకుంటూ తినడం అనేది ఒక that's become just time pass.
um. Okay.
But result oriented is purpose is different.
Um.
So మనం దాన్ని వేరే వేరే కూడా మాట్లాడచ్చు.
ఇంకొంతమంది అంటారు, మేము వాక్ చేస్తున్నాము and at the same time మాకు ఆకలి కూడా వేస్తుంది, మరి ఏం చేయము, అందుకే తినేస్తున్నాం అంటున్నారు.
That's what అండి.
ఉమ్.
సో పర్పస్ ఏంటి మనం ఇప్పుడు కొంతమంది ఫ్యాట్ లాస్ కోసం పర్పసా, లేక జనరల్గా మీరు
ఉమ్. అవును సార్. ఉమ్. వాక్ సార్.
జస్ట్ జనరల్గా మీరు మూమెంట్ ఇచ్చుకుంటూ తింటున్నారా అనేది పర్పస్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
If you are having a proper purpose for healthy benefits.
okay. um. అవును సార్.
సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు తింటున్నప్పుడు డెఫినెట్గా ఎక్సర్సైజ్ చేసినప్పుడు there should be a gap అనమాట ఎక్సర్సైజ్కి జాగింగ్కి.
ఓకే. మ్మ్హ.
ఒక హెవీ ఫుడ్ తీసుకున్నప్పుడు ఫోర్ టు ఫైవ్ అవర్స్ అనేది ప్రాపర్గా ఉండాలి.
ఓకే.
ఓకే, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మామూలుగా సీరియస్గా ఏమైనా మనకు మంచి రిజల్ట్స్ రావాలి, హెల్తీ బెనిఫిట్స్ కావాలంటే న్యాచురల్గా four to five hours of gap of the food అనమాట ఉండాలి.
అవును సార్. మ్మ్హ.
ఒకవేళ if you have taken some snacks to three hours అనేది, if you have taken some beverages ఒక one hour to one and half hour అనేది ఇంపార్టెంట్ అనమాట.
um. okay.
సో ఈ గ్యాప్ కంపల్సరీ ఉండాలి.
మ్మ్హ.
సో ఇవి ఉన్నప్పుడే మీకు ప్రాపర్ రిజల్ట్స్ వస్తాయి.
ఉమ్. ఓకే.
సో అందులో ఏంటంటే అది చేస్తారు, but there is no result. That is a fun and that is just just for time being, that is okay.
మ్మ్హ. ఓకే.
Okay, కానీ ఒక్కొక్కసారి ఛాన్సెస్ ఏముంటాయి అంటే స్ట్రక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో అలా మనము సడన్గా ఏదైనా ఫుడ్ తీసుకుంటున్నారు, జాగ్ చేస్తున్నప్పుడు టెంపరే బాడీ టెంపరేచర్ అనేది పెరుగుతుంది కదా, సో ఆటోమేటిక్గా మనకు ఫుడ్ స్ట్రక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
వాక్ చేస్తున్నప్పుడు తింటూ ఉంటే. ఉమ్, అవును సార్. Okay.
So that is not correct అనమాట.
ఉమ్.
సో కొంతమందికి అలాగే
ఉమ్.
ఇలాంటివి ఏం చేస్తాయి అంటే మీకు ఆ బెనిఫిట్స్ అనేవి హెల్తీ బెనిఫిట్స్ రాకుండా డెఫినెట్గా మీకు you know that chest అనేది ఒక డిఫరెంట్ వేలో you know like right of right right of oxygen supply ఇవ్వదు అనమాట.
ఉమ్. ఓకే. సో అది కూడా కొంచెం ప్రమాదకరమే, అలా చేయకూడదు అంటారు.
సో చేయకూడదు అలా. That is not.
Okay.
అందరికి ఇప్పుడు పది మందిలో ఒక్కొక్క సూట్ కాకపోయినా దట్స్ అంతే కదా, అందరికీ సూట్ అవ్వాలని రూల్ లేదు.
అంతే సార్. ఉమ్.
ఒక్కరికి సూట్ అవ్వకపోయినా that is a definitely ప్రమాదం ఒకటి.
Problematic, hectic for Yes sir.
So ఇంకా పాయింట్ ఏంటంటే ఇప్పుడు బెనిఫిట్స్ మనం మాట్లాడతాం.
Yes sir.
So బెనిఫిట్స్లో ఏంటంటే ఇప్పుడు మోస్ట్లీ ఒకవేళ ప్రాపర్ గ్యాప్ లేదు ఫుడ్కి అండ్ వర్కౌట్కి, సో లేనప్పుడు డెఫినెట్గా దాని యొక్క రైట్ ఫుల్లెస్ట్ ఫంక్షన్స్ అనేవి జరగవు ఒకటి.
ఓహో!
అండ్ అలాగే అదే ఒక్కటే కాకుండా మళ్ళీ వేరే డిజార్డర్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బాడీలో వేరే డిజార్డర్స్ వచ్చే ఛాన్సెస్.
ఓకే.
అందుకోసమే there are proper rules to be follow. Okay, ఇప్పుడు మీరు అన్నారు జంక్ ఫుడ్ అన్నారు. సో న్యాచురల్గా జంక్ ఫుడ్స్కి ఏంటంటే it won't have any nutrition value.
Okay. అవును సార్, నిజమే.
స్టమక్ ఫిల్ అవుతుంది, you will satisfy your hunger, you satisfy your need, you will satisfy your want, but you won't give you any you know healthy impact.
Yes sir. Yes sir.
So that's only a stomach filling.
Yes sir.
So ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు జంక్ ఫుడ్స్లో ఏంటంటే అవి టోటల్గా వెళ్ళిపోయి స్టమక్ ఇంటెస్టైన్స్లో అవి వెళ్ళిపోయి ఒక ఆటంకం కలిగిస్తాయి అన్నమాట.
ఓకే.
సో ఎప్పుడైతే అవి బాగా వెళ్ళిపోయి, for example if have taken a maida puffs and these are all extra and chips extra, so అక్కడ వెళ్ళిపోయి ప్రాపర్గా క్లెన్జింగ్ అవ్వదు.
Okay.
సో అవన్నీ క్లెన్జింగ్ అవ్వనప్పుడే కాన్స్టిపేషన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో చూడండి, చాలా మందికి you know when they wake up and for the nature call they take lot of time to cleanse it.
Yes sir. అవును సార్.
So అప్పుడు కాన్స్టిపేషన్ డెవలప్ అవుతుంది. సో దాన్ని మనం క్యూర్ చేయనప్పుడు డెఫినెట్గా యాసిడిక్ అవుతుంది, యాసిడిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎస్ సార్.
సో యాసిడిక్ వచ్చి డెఫినెట్గా ఇప్పుడు గట్ ఫీలింగ్ అనేది స్ట్రాంగ్గా లేనప్పుడు ఇంకా అవంతా వేరే వేరే డిజార్డర్స్ రావడం బాడీలో, and they can you you feel headache even.
Yes sir. ఇలాంటివి జరుగుతున్నాయి.
చాలా మంది ప్రెసెంట్ ఉంటారు because you're not supplying well, no, because your brain is also need a proper energy.
Yes sir.
ఇప్పుడు మనము ఒక బాడీ మూమెంట్ చేస్తున్నామంటే చాలా మంది ఏమనుకుంటారంటే only body needs energy. No, your brain also consumes energy.
Yes sir. Okay sir, ఇంకొకటి ఏంటంటే చాలా మంది థ్రెడ్మిల్ అని హెవీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. వాటర్ అనేది వెంటనే తాగు తాగుతూ ఉంటారు. అసలు వెంటనే తాగొచ్చా, లేకపోతే దానికి కూడా ఏమైనా గ్యాప్ పెట్టుకుంటే మంచిదంటారా?
న్యాచురల్గా గ్యాప్ ఉండాలండి. So only sip can do, అంటే జస్ట్ it.
okay. కానీ ఆ ఎక్సర్సైజ్ అవన్నీ చేసేసిన తర్వాత జస్ట్ ఒక సిప్ అన్నది అన్నది మన బాడీ తీసుకోలేదు కదా సార్ అసలు.
సో ఇక్కడ ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే బీపీఎం అనేది ఉంటుంది అన్నమాట, బీట్స్ పర్ మినిట్. అంటే స్పీడ్ మూమెంట్ ఉంటాయి, కొన్ని స్లో మూమెంట్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు స్ట్రెంథెనింగ్ చేస్తున్నారు చాలా మంది, వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నారు, that time వాళ్ళు తీసుకుంటారు, అది వేరే.
అవునవును. ఓకే.
అంటే cardio cardio is different. So treadmill చేస్తున్నప్పుడు మూమెంట్ అనేది స్పీడ్ ఉంటుంది కదా, so that will take from your whole navel point నుంచి మొత్తం రేజ్ అప్ అవుతూ ఉంటుంది.
Yes sir. అవును సార్.
సో ఆ మూమెంట్లో that is not correct.
Okay.
So when you're doing in a proper strength and ట్రైనింగ్లో అప్పుడు వాళ్ళకి ఆ- ఆ వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం ప్రోటీన్ పౌడర్ తాగేసేసి జస్ట్ వాళ్ళు will do that protein shake కానీ ఇవన్నీ తీసుకుంటారు, చేస్తూ ఉంటారు.
ఓకే.
That is a different story, but it is pump up is different here.
అవును సార్. అంటే నడుస్తున్నాం కాబట్టి లోపల intestines కూడా కొంచెం మూమెంట్ ఉంది.
Pump up, jogging is total movement is different. So ఇక్కడ ఏంటి, స్ట్రెంత్లో ఇప్పుడు బెంచ్ చేస్తున్నాం అంటే the moment is from ఒక డిఫరెంట్ పార్ట్లో ఉంటుంది. But even though that is not fully advisable, ఒక మినిమం వేలో తీసుకుంటే అది ఫైన్.
Yes sir. ఓకే.
బట్ జాగింగ్ చేస్తున్నప్పుడు మాత్రం sip is important, not drinking.
టోటల్గా వాటర్ అయితే తాగకూడదు నార్మల్ పర్సన్ లాగా.
ఒక సిప్ లా సిప్ తీసుకోవాలి.
ఓకే, జస్ట్ ఒక SIP.
That
So చూసారు కదా వ్యూవర్స్, చాలా మంది అయితే ఎక్సర్సైజ్ హెవీగా చేసేసి వాటర్ ఎక్కువ తాగేస్తూ ఉంటారు. అదైతే మంచిది కాదంట, జస్ట్ ఒక సిప్ మాత్రమే తీసుకోవాలంట విశ్వకుమార్ గారు చెప్పారు మనకి. So note this point.
yeah next అండి, ఇప్పుడు మనము అదే అండి జంక్ ఫుడ్ గురించి మనం చెప్పుకుంటూ వచ్చాము ఇక్కడ.
అవును సార్.
That's what అండి, ఆ, అది ఎప్పుడైతే మనకు టోటల్గా ఇంటెస్టైన్స్కి అది మనం క్లెన్జింగ్ అవ్వదు. సో that's what మనం చెప్పాము. ఈ స్టొమక్ ఇష్యూస్ అందుకోసమే చాలా మందికి వస్తున్నాయి.
Okay, అవును sir.
and gastro gastro problems అని ఇవన్నీ వచ్చే కారణం reason that is total total See, there is one more point ఇక్కడ.
Junk food is the reason.
ఇక్కడ ఏంటంటే మనము already we have taken food, so we're we're not giving the rest to the digestive system you know to function it well.
అవును sir.
So మళ్ళీ ఇమీడియట్లీ మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ అగైన్ మనం pushing the food inside. So it is a machine, it's not, sorry, it's not a machine, it's a system, that is system, okay?
Yes sir. <laughs> Yeah yeah yeah.
So even the machine gets you know heat. Machine కూడా బాడీలో కూడా ఒక పడితే ఒకటేసారి అది కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట, కష్టం అవుతుంది.
అలాగే మన బాడీలో కూడా ఎన్ని ఐటమ్స్ పడితే దాని అది తీసుకొని చేయాలంటే డైజెషన్ కష్టం.
సో సార్ డెఫినెట్గా స్ట్రక్ అయ్యే ఫుడ్స్ అనేవి, I so spoke about maida food, డెఫినెట్గా స్ట్రక్ అయినప్పుడు అది తొందరగా క్లెన్జింగ్ అవ్వదు. క్లెన్స్ ఏమైనా ఉన్నప్పుడు న్యాచురల్గా మనం ఏ ఫుడ్ తీసుకున్నా అదొక అడ్డుకట్ట వేస్తుంది.
ఓకే.
సో మీరు మంచి మళ్ళీ న్యూట్రిషన్ తీసుకున్నా ఆల్రెడీ అడ్డుకట్ట ఉంది కాబట్టి ఆ న్యూట్రిషన్ సప్లై అవ్వదు.
ఓకే. ఓకే
సో కాబట్టి
సార్, బేసికల్లీ నాకు ఇంకొక డౌట్ కూడా ఉంది సార్. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు లైక్ ఇప్పుడు జంక్ ఫుడ్స్ ఇలాంటివి ఏం తినకూడదు అంటున్నారు, అండ్ మైదా కంటెంట్ కూడా అసలు తినొద్దు అంటున్నారు. మరి ఏ ఏ ఫుడ్ తీసుకొని మనం ఎక్సర్సైజ్ చేసుకుంటే జిమ్ కానీ మంచిది
సి అండి, it is లైక్
అంటే కంప్లీట్లీ మైదా అన్నది అవాయిడ్ చేసేస్తే మంచిది అంటారా?
చూడండి, I can't say completely. So there is always we need junk, but percentage should be very less.
Okay.
ఇప్పుడు మీరు అన్నారు వెళ్తూ ఉంటారు, రోడ్ పైన పానీపూరి కనిపించింది, you will temptation, so you won't eat like full hundred pieces, you eat four to five pieces, that should be healthy one.
Yes sir. Yes sir.
అంటే అందులో కూడా మనం వాటర్ అనేది కొంచెం మంచిగా ఉంటే బాగుంటుంది. సో
ఇప్పుడు ఎక్కడ సార్ అన్ని కల్తీ కదా, మంచిది కాదు.
సో అలాంటివి that's what we have to see.
Okay.
Junk is also important, even the doctor says sometimes we need junk, but that should be ఒక నామినల్గా ఉంటే బాగుంటుంది.
ఓకే.
సో రిజల్ట్స్ అనేవి మీరు రిజల్ట్స్ పాయింట్స్ చెప్పారు, ఇప్పుడు రిజల్ట్స్ వస్తాయా రావా అని. సో న్యాచురల్గా అండి, ఇప్పుడు మనము పెట్రోల్ అండి, ఇప్పుడు బైక్ కానీ కార్ కానీ నడిపిస్తున్నాం. ఇప్పుడు పెట్రోల్ బైక్కి మీరు డీజిల్ వేస్తే ఏమవుతుంది?
పెట్రోల్
పెట్రోల్ బైక్ ఉంది కానీ పెట్రోల్ కార్ ఉంది, డీజిల్ వేస్తే ఏమవుతుంది?
డీజిల్ వేస్తే వర్క్ అవ్వదు కదా సార్. వర్క్ అయినా సమ్ స్మోక్ లాంటిది వచ్చేస్తుంది.
వర్క్ అవ్వదు కదా, స్మోక్ లాగా వస్తుంది లేదా పార్ట్స్ పాడవుతాయి.
ఉమ్, అవును సార్.
That's what అండి, హెల్దీ ఫుడ్ తీసుకుంటే healthy function of the body, unhealthy food తీసుకుంటే బాడీ ఫంక్షన్ అనేది పార్ట్స్ అనేవి పాడవుతుంటాయి.
junk foods unhealthy తీసుకుంటే బాడీ ఫంక్షన్ అవ్వదు. Yes sir, చాలా బాగా చెప్పారు ఇప్పుడు.
So simple, right?
Thank you so much sir.
Yeah yeah.
చూసారు కదా వ్యూవర్స్, సార్ అయితే మనకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో డెఫినెట్లీ ఎక్సర్సైజ్ అనేది చేయండి, చాలా మంచిది. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. And keep watching Qube T V. Bye bye, signing off me anchor Fatima.